నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. డిప్యూటీ సీఎం బహిరంగ సభను విజయవంతం చేయాలి. మంత్రి కందుల దుర్గేష్, APSSDC చైర్మన్ శేషారావు. Peravali లో వాటర్ గ్రిడ్ పథకం శంకుస్థాపన కార్యక్రమానికి ఈ నెల ఇరవైన వస్తున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ బహిరంగ సభను విజయవంతం చేయాలని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్, రాష్ట్ర skill development chairman Burugupalli Sesha Rao పిలుపునిచ్చారు. Peravali లోని కానూరు why not function హాల్లో నిడదవోలు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రి కందుల దుర్గేష్ బిజీ షెడ్యూల్ ఉండటంతో వీడియో సందేశం ద్వారా కార్యకర్తలకు పిలుపునిచ్చారు. రాష్ట్రంలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న వాటర్ గ్రిడ్ పథకం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు రావటం ఎంతో అదృష్టమని అన్నారు. అనంతరం APSSDC చైర్మన్ బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ ప్రజలకు ఎంతో అవసరమైన స్వచ్ఛమైన తాగునీటిని అందించాలన్న ఉద్దేశంతోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో దీన్ని చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ వస్తున్నందున ఆయనకు తగ్గ రీతిలో నియోజకవర్గ ప్రజలు స్వాగతం పలకాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు Bhupathi Adinarayana, Priya Saujanya, Atikala Srinu, Bandi Satyanarayana, Pippara Ravi, Simhadri Ramakrishna, Veera Malla Balaji, Venkateswara Rao తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇరవై తేదీన కాబట్టి గౌరవనీయులు శ్రీ మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా బూరుగుపల్లి పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ కూడా ఇది మన కార్యక్రమం, మన ఖచ్చితంగా మనందరూ కూడా కృషి చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. కానీ ఆ విజయవంతం చేయడానికి మనకి ఎలాగా ఏ విధంగా సమన్వయం చేసుకోవాలి, ఏ విధంగా నిర్వహణ చేసుకోవాలి కార్యక్రమం. మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారు ఈ కార్యక్రమానికి రావాల్సి ఉన్నప్పటికీ ఈ వేరే ఇతరత్ర కారణాల వల్ల విజయవాడలోనే ఉండిపోవడం జరిగింది. కానీ అప్పటికప్పుడు పెద్దలందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలండి. అదేవిధంగా వేదిక మీదకి పిలవాల్సిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నప్పటికీ వేదిక చిన్నది కాబట్టి కొంచెం గ్రహించి అందరూ సహకరించాలని కూడా కోరుతున్నాం.
జనసేనాధిపతి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన నియోజకవర్గానికి వస్తున్నారు. మన
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు జల్ జీవన్ మిషన్ సంబంధించి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి.
ఒక శంకుస్థాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానికి ఖాళీ స్థానంగా మన Peravali హైవే దగ్గరగా ఉన్నటువంటి లేఅవుట్లో వారు దాన్ని పరిశీలించి ఆమోదం తెలిపారు. ఆ కార్యక్రమానికి వారు ఇరవయో తారీఖు ఉదయం రావడం జరుగుతుంది. ఆ సమయం ఏ సమయానికి వస్తారు, ఎలా వస్తారు అనేటువంటిది రేపు మళ్ళీ నేను తెలియజేస్తాను. ఇప్పుడు జరుగుతున్నటువంటి సమావేశంలో పెద్దలు బూరుగుపల్లి శేషారావు గారు ఇతర నాయకులు చెప్పేటువంటి అంశాలను మీరు అందరూ విని ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని మొట్టమొదటిసారిగా మన nidadavole నియోజకవర్గానికి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత విచ్చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఘనమైనటువంటి స్వాగతం పలికి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా, పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొనే విధంగా కార్యక్రమాన్ని రూపొందించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ముకుళిత హస్తాలతోటి అభ్యర్థిస్తూ ఈ కార్యక్రమం మన అందరిది, మన కూటమి కార్యక్రమం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి రాష్ట్రంలో చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈ జల్ జీవన్ మిషన్ శంకుస్థాపన కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్నారు కనుక అందరూ కూడా హాజరై దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మనందరి అభిమాన నాయకులు, మన నియోజకవర్గానికి మొట్టమొదటిసారి అడుగు పెట్టబోతా ఉన్నారు. అందులో ప్రధానంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయన చేతుల మీదుగా మన తూర్పు గోదావరి ఏదైతే ఉమ్మడి తూర్పు గోదావరి ఉందో, మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉందో, రెండు జిల్లాలకి కూడా ఇక్కడ శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. గోదావరి నీటిని అన్ని గ్రామాలకి, తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకి నీటిని అందించడం కోసం గోదావరి జలాల్ని మనం ఇక్కడ అందించడానికి ఫౌండేషన్ స్టోను మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు వేస్తా ఉన్నారు. గోదావరి నీటిని మనం ప్రతి ఇంటికి కనుక అందిస్తే ఆ అద్భుతమైనటువంటి సంఘటన జీవితంలో ఎవరు కూడా మర్చిపోలేరు. మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి సుమారుగా పద్నాలుగు వందల కోట్లు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి సుమారుగా పదహారు వందల యాభై కోట్లు, అంటే దగ్గర దగ్గరగా మూడు వేల యాభై కోట్ల పనికి ఈవేళ మన పవన్ కళ్యాణ్ గారు ఇరవయవ తేదీన శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆలోచన ఒక్కటి, స్వచ్ఛమైనటువంటి శుభ్రమైనటువంటి చక్కని లవణాలు కలిగినటువంటి మరి త్రాగునీటిని ప్రతి ఒక్కరికి అందించాలి అనేటటువంటి ఒక సత్సంకల్పాన్ని మన ప్రభుత్వాలు తీసుకున్నాయి.